పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించేంత వరకు చెల్లించేంత వరకు కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే చేంత వరకు పరిష్కరించేంత వరకు పెండింగ్ లో ఉన్న జీతాలను పెండింగ్ లో ఉన్న జీతాలను చెల్లించేంత వరకు సిగ్గు సిగ్గు వెట్టి చాకిరీ చేయించుకొని వేతనాలు చెల్లించకపోవడమా? సిగ్గు సిగ్గు వెట్టి చాకిరీ చేయించుకొని వేతనాలు చెల్లించకపోవడమా? పెండింగ్ వరకు సిఐటియు. సిగ్గు సిగ్గు వెట్టి చాకిరీ చేయించు వెంటనే చెల్లించేంత వరకు సిఐటియు, సిఐటియు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను హామీలను అమలు చేసేంత వరకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లి ఇదే ఉంటాడు ఇవాళ. గ్రీవెన్స్ ఏమన్నా మాట్లాడుతున్నా సార్? మా డిపిఓ గారిని ఏమన్నా
హలో కూర్చోండి.
డిపిఓ గారు వస్తారు కదా, రమ్మని. మీరు.
జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీలను పరిశుభ్రంగా ఉంచుతూ వెట్టి చాకిరీకి గురవుతున్న గ్రామ పంచాయతీ కార్మికులకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించుకుంటున్న తప్ప వేతనాలు చెల్లించడంలో, వారి సమస్యలను పరిష్కరించడంలో తన చిత్తశుద్ధిని ప్రదర్శించడం లేదు. గత మూడు నెలలుగా కొన్ని గ్రామ పంచాయతీలో ఐదారు నెలలుగా వేతనాలు గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్నాయి. ఈ ఐదారు నెలల నుండి వేతనాలు పెండింగ్ లో ఉంటే గ్రామ పంచాయతీ కార్మికులను కార్మికుల కుటుంబాలను ఏ విధంగా పోషించుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మొట్టమొదటిగా పంచాయతీరాజ్ వ్యవస్థను పూ పూర్తిగా సమీక్షించేసి గ్రామ పంచాయతీ కార్మికులకు ఒకటో తారీఖు నాడే వేతనాలు చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రచారాలు చేసుకున్నది తప్ప ఆచరణలో మాత్రం అది చూపించడం లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే వారి ఖాతాల్లో జమ చేయాలి. ఏదైతే ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం చెల్లిస్తామని చెప్పేసి హామీని ఇచ్చింది. మేనిఫెస్టోలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అనేక హామీలను కూడా ఇచ్చిన సందర్భం ఉన్నది. కాబట్టి ఆ హామీలను అన్నింటినీ అమలు చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలి. ప్రమాద బీమా యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఈ జీవో నంబర్ యాభై ఒకటి వల్ల అనేక మంది గ్రామ పంచాయతీ కార్మికులు విధులు నిర్వహిస్తూనే ప్రమాదాలకు గురై చనిపోతూ ఉన్నారు. మొన్ననే ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు విద్యుత్ స్తంభం పై నుండి పడి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉన్నది. అటువంటి కుటుంబాలను ఎవరు ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, గుర్తింపు కార్డులను ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అవసరమైతే నిరవధిక సమ్మెకు వెళ్ళడానికి కూడా గ్రామ పంచాయతీ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.